Audio Jungle.
చెత్త రహిత నగరంగా నెల్లూరు పద్నాలుగు డివిజన్లో పర్యటించి పారిశుద్ధ్య పనులను పరిశీలించిన విబిఆర్. చెత్త రహిత దోమల రహిత నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యమని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. ఒకరోజు ఒక వీధి పరిశుభ్రం కార్యక్రమంలో భాగంగా నగరంలోని స్థానిక పద్నాలుగు డివిజన్లో చేపట్టిన పారిశుద్ధ్య కార్యక్రమ పనులను వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పరిశీలించారు. బుధవారం పదహారో డివిజన్ కార్పొరేటర్ వేనాటి శ్రీకాంత్ రెడ్డి, పదిహేనో డివిజన్ టీడీపీ నాయకులు గణేశం వెంకటేశ్వర రెడ్డి తదితరులతో కలిసి పద్నాలుగు డివిజన్లో వేమిరెడ్డి పర్యటించారు. ఒకరోజు ఒక వీధి పరిశుభ్ర కార్యక్రమాన్ని ఆయన స్వయంగా పరిశీలించి చాలా చక్కగా చేస్తున్నారని, రోడ్డు మీద ఉన్న గడ్డిని తొలగించడం, బ్లీచింగ్ చల్లించడం, దోమల నివారణకు పాగింగ్ చేయించడం, పవర్ స్ప్రేతో మందుని పిచికారీ చేయించడం, కాలువల దోమల నివారణ కోసం ఆయిల్ బాల్స్ వాడడం, స్తంభాల చుట్టూ చెట్ల చుట్టూ మట్టిని తొలగించడం, ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఉన్న మట్టిని గాని ముళ్ళ చెట్లను గాని కరెంటు ఆపి క్లీన్ చేయడం చాలా జరిగింది.
ఇట్లా పెట్టేసుకుంటే వెళ్ళిపోతాయి. అందువల్ల ఇంకా ఈ గడ్డి ఆ చెట్లు వేసేస్తాం.
దాంట్లో కూడా చెట్లు వేసేయచ్చు.
ఇది చూద్దురా అనా, ఇక్కడ నుంచి నీట్గా కాలంగా ఇట్లా వెళ్ళిపో. నీకు ఇట్లా
కాలపారలు లేవు ఇప్పుడు మీ దగ్గర.
ఏం లేదు, లేవు అసలు ఆడ మెటీరియల్ లేదు.
కాలపార పెట్టి లాగితే పోలా,
అది మాట్లాడు ముందు.
కాలపారలు పెట్టించు
లేదన్నా, మా గొడవలు లేవు, గొడ్డలు లేవు.
అన్నా ప్రతాపన్న. నువ్వు కాలపారలు కింద మూడించి పెట్టి, మూడించి అంటున్నా సారీ, ఏడు అంగుళాలు పెట్టు.
ఏనైనా గణేష్ అన్న ఇప్పుడు తీసుకో.
అది కనీసం తొమ్మిది అంగుళాల పైన ఉంది. ఏడు అంగుళాలు పెడితే
అన్నిటికీ కలిపి
ఏ కాలం కూడా కింద నీకు తొమ్మిది అంగుళాలు తక్కువ ఉండదు. ఏడు అంగుళాలు
మన ప్రాంతం మన ప్రాంతం ఆ ప్రాంతం కాదన్న,
ఆ ప్రాంతం ఆరు అంగుళాలు సరిపోతున్నాము.
చల్లకాలం అంతే. నేను బాగుంటాయి ప్రశాంతంగా.
మామూలుగా కాలపార నాలుగు అంగుళాలు లేదా?
అన్నా
నాలుగు ఆరు తొమ్మిది చేయించి ఏమైందా?
అన్నా కొడవలు లేవు, కత్తులు లేవు. ఏ
పనిముట్లు లేకుండా సచివాలయం పక్కనే పెట్టుకుని పనిముట్లు సచివాలయాలు పెట్టండి, ఏమైందా? శానిటరీ ఇన్స్పెక్టర్ దగ్గర
అదే అడిగిందే మాట మాట్లాడాడు కదా వచ్చినప్పుడు చెప్పింది.
లేఅవుట్ పేరు ఏం పేరేనా? పదమూడో డివిజన్.
బండ్లు పోతాయి పాపం వాళ్ళ.
ఒకరోజు ఒక వీధి పరిశుభ్రం మేము పంపించేసుకుంటాం బ్రహ్మాండంగా.
అందరికీ నమస్కారం. ఈ పద్నాలుగో డివిజన్ పరిధిలో Goud hostel centre near by వీధులంతా కూడా ఒకరోజు ఒక వీధి పరిశుభ్ర కార్యక్రమం మన కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి గారు స్టార్ట్ చేసి గత రెండు నెలల నుంచి ఒకటిన్నర వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ఈ వర్క్ వారంలో మూడు రోజులు ఈ కార్యక్రమాన్ని చాలా రిజిడ్గా ప్రతి వీధిలో ప్రతి ఇంటి ముందు చెత్తే కాకుండా ఆ రోడ్డు ఎడ్జెస్ ఏమైనా పోయి ఉన్నా, డ్రైన్స్ డ్రైన్స్ బ్లాక్ అయిపోయి ఉన్నా ప్రతిదీ కూడా క్లియర్గా వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ ఇంటి వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తూ రోడ్డు మీద ఉండే చెత్తని, చెట్ల మొదల్లో ఉన్న చెత్తని ప్రతి దాన్ని కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఎక్కడా కూడా చెత్త అనేది కనపడకుండా ఏ నీరు చెట్టు కార్యక్రమం కన్నా ఆ రోజు ఎడ జరిగిందో, ఏ జనభూమి కార్యక్రమం ఎడ జరిగిందో దానికంటే ఇంకా నీట్గా ఒకరోజు ఒక వీధి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా దీని ఒక అవేర్నెస్ తీసుకొచ్చే రకంగా వార్డులో పద్నాలుగో వార్డులో స్టార్ట్ చేసి ఆదర్శంగా నిలిచిన ప్రతాప్ రెడ్డి గారికి ఈరోజు నేను ఒక వీధి రమ్మంటే ఈ వీధి చూడడానికి వచ్చాను.
అది ఒకటిన్నర
రెండు వీధులు ఆల్రెడీ క్లీనింగ్ అయిపోయినాయి. ఈ పక్క ఒక వీధి క్లీన్ జరుగుతూ ఉంది. ప్రతిదీ కూడా క్లీన్గా అబ్జర్వ్ చేసి ప్రత్యక్షంగా ఇదే కాకుండా పక్క వార్డులో ఉండే కార్పొరేటర్లను కూడా అందరు దాని మిత్రులను పిలిపించుకొని వాళ్ళకి కూడా అవేర్నెస్ కల్పిస్తూ అందరినీ కూడా ఒక తాటి మీద నడిపించుకుంటూ అందరినీ హెల్ప్ చేసుకుంటూ అందరి సహకారం తీసుకుంటూ oil బాల్స్గా కావాలి డ్రైన్స్లో దోమలు రాకుండా ఉండేదానికోసంగా ఆయిల్ బాల్స్ వేయిస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి ఈ స్టామ్ వాటర్ డ్రైన్స్లోనే చాలా వరకు చెత్త మిగిలిపోయింది కాబట్టి దాంట్లో ఆయిల్ బాల్స్ వేయిస్తూ దోమల నివారణకు కూడా కృషి చేస్తూ అన్ని విధాల కార్పొరేటర్ అంటే ఏంది, కార్పొరేటర్ చేయాల్సిన పనులు ఏంది, లైట్లే కాదు, రోడ్లే కాదు, డ్రైన్సే కాదు, ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి అక్కడుండే ఆ వీధుల్లో ఉండే పబ్లిక్ని కలుస్తూ వాళ్ళ యొక్క ఇబ్బందులు కూడా తెలుసుకుంటూ ప్రతిదీ కూడా ఎప్పటికప్పుడు రెక్టిఫై చేస్తూ ముందుకు పోతున్న ప్రతాప్ రెడ్డికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Oil balls, sweeping machine sweeping machine covers దోమ
ఈరోజు ఆ కార్యక్రమం నన్ను కూడా పార్టిసిపేట్ చేసినందుకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ప్రజలకు కూడా విజ్ఞప్తి, పరిసరాలు పరిశుభ్రం.
ప్రజలందరూ కూడా ఇదే విధంగా కార్పొరేటర్ ఒక్కరే చేస్తారు, మున్సిపాలిటీ చేస్తారు అనుకోకుండా వాళ్ళ ఇంటి కాడ ఉండే పరిశుభ్ర ప్రదేశాలు, చుట్టుపక్కల ప్రదేశాలని వాళ్ళు కూడా సహకరించి పరిశుభ్రంగా ఉంచుకుంటేనే మనకి బాగుంటుంది. ఇప్పుడే ఒక ఇంటికాడ చూశాను, ఇప్పుడే క్లీన్ చేసిపోయారు, మళ్ళీ వెంటనే ఎత్తుకొచ్చి రోడ్డు మీద వేశారు. అది గంట గంటకు వచ్చే ఎవరు కూడా క్లీన్ చేయలేరు. వాళ్ళ ఇంటి ముందు వాళ్ళ చెత్త బాక్స్లో ఒకటి పెట్టుకొని చెత్త బళ్ళు రోజుకు మూడు సార్లు వస్తున్నాయి, వచ్చినప్పుడు దాంట్లో వేసేస్తుంటే అది వాళ్ళు కూడా మనకి గవర్నమెంట్కి కావచ్చు, పురపాలక శాఖ కావచ్చు, అటు ఆ కార్పొ ఆ వార్డుకి కావచ్చు, ఆ సచివాలయం పరిధిలో కావచ్చు, అందరికీ సహకారం అందించిన వాళ్ళు అవుతారని నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజల భాగస్వాములు అయితేనే ఏదో కూడా ప్రభుత్వం అనేది ఏదైనా చేయగలదు. అది కాకుండా ప్రజలు భాగస్వాములు కాకుండా ప్రభుత్వం మీద భారం వేయడం కూడా ఇది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఈ పారిశుద్ధ్య కార్యక్రమంలో ప్రజలే భాగస్వాములు కావాలా. అందరు కూడా నెల్లూరు మున్సిపల్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ ఈ అవేర్నెస్ మీరు తెలుసుకోవాలని ముఖ్యంగా అందరికీ తెలియజేస్తున్నాం.
చెప్తా.